హాయ్ ఫ్రెండ్స్, వెండి ప్రపంచంలోకి అడుగు పెడదామా రండి నాతో పాటు మీరు కూడా. ఇక్కడ చూడండి వెండి ఉయ్యాల ఎంత బాగుందో. వెండి ఎలిఫెంట్స్, చిన్న చిన్న వెండి కుర్చీలు, పెద్ద పెద్ద కుర్చీలు, చిన్న చిన్న దీపాల నుంచి పెద్ద పెద్ద దీపాలు, కుర్చీలు కూడా అండి. చిన్న చిన్న కుర్చీ నుంచి డైనింగ్ టేబుల్ టైపు పెద్ద పెద్ద చైర్స్ కూడా వాళ్ళ దగ్గర వెండివి ఉన్నాయి. ఇంకా వాళ్ళ దగ్గర బకెట్లు, బిందెలు, గ్లాసులు, ఓ నెంబర్ ఆఫ్ మోడల్స్, ఏవైనా చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయండి వాళ్ళ దగ్గర. హార్డ్ డ్రింక్స్ తాగే గ్లాసులు, నేను అవి రాజుల కాలంలోనే సినిమాలలోనూ అలా చూశాను. ఇక్కడ వీళ్ళ దగ్గర అవి కూడా ఉన్నాయి. అసలు ఎంత బాగున్నాయోనండి, చాలా చాలా బాగున్నాయి. దేవుడి బొమ్మలు కూడా చాలా బాగున్నాయి. మీరు చూడండి, ఎంజాయ్ చేస్తారు. మీరు ఎక్కడా చూడని వెండి వస్తువులు మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తారు చూడండి. చాలా చాలా బాగుంటాయి. మీకు ఎవరికన్నా అడ్రస్ కావాలి, మేము ఏమన్నా తెచ్చుకోవాలంటే కామెంట్ చేయండి, నేను వాళ్ళకి అడ్రస్ అనేది ఫార్వర్డ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నాగి పడగలు చాలా ఉన్నాయండి. అసలు ఎన్ని రకాలలో వెండి తయారు చేస్తారా అనేది నాకు అక్కడికి వెళ్ళి చూసిన తర్వాతే తెలిసింది. ఇవి కూడా వెండి చేస్తారా, వీటిని కూడా వెండి అమ్ముతారా అనేసి. ఇవి లేవు అవి లేవా అని లేదండి, అన్ని రకాల వెండి ఉన్నాయి. కుర్చీలు, ఉయ్యాల నుంచి పెద్ద పెద్ద పటాలు, ఫ్రేమ్స్, బంగారం కూడా ఫ్రేమ్స్ ఉన్నాయండి. వెంకటేశ్వర స్వామి విగ్రహం, కాదు కాదు వెంకటేశ్వర స్వామి పటము బంగారంతో చేశారంటండి. చాలా చాలా బాగుంది. మీరు కూడా చూడండి, అవన్నీ చూపిస్తాను మీకు ఎంత బాగుంది. ఇవి వచ్చేసరికి వెండి మీద గోల్డ్ ఫ్లో చేశారంటండి. వెండి మీద గోల్డ్ ప్లేటింగ్ అనమాట ఇవన్నీ చేసింది. చాలా బాగున్నాయి. మీరు ఎవరైనా గిఫ్ట్ ఆర్టికల్స్ ఇవ్వ ఇచ్చుకోవటానికైనా తక్కువ తొంభై తొమ్మిది రూపాయల నుంచి కొన్ని లక్షల విలువ చేసే వస్తువులన్నీ ఉన్నాయండి. దేవుడికి పెట్టే పువ్వులు వస్తున్నాయి కదా, పూలల్లో కూడా ఈ నెంబర్ ఆఫ్ మోడల్స్ రకాల పూలు ఉన్నాయి అక్కడ. ఎన్ని రకాలు, ఒక ఐదారు రకాల పూలన్నా నేను అక్కడ చూసుంటాను. చూడండి, క్లాక్స్ కూడా వెండి క్లాక్స్, మోడల్ మోడల్ క్లాక్స్ అన్ని రకాలండి. అసలు మనం ఆ షాప్కి వెళ్తే అబ్బా అని అనిపిస్తుంది. అన్ని రకాల వెండి మోడల్స్ ఉన్నాయి. పోపు దినుసులు పెట్టె కూడా వెండి మోడల్ ఉంది.